Welcome to A one T V news. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే, కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో చేపట్టిన తిరంగ ర్యాలీలో దేశ పౌరులందరూ భాగస్వాములవుదామని సత్యసాయి జిల్లా బీజేపీ అధ్యక్షులు శేఖర్ పిలుపునిచ్చారు. హిందూపురం పట్టణంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులతో కలిసి తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. ప్రధాన వీధులలో భారతీయ జెండాను రెపరెపలాడిస్తూ ర్యాలీని నిర్వహించారు. భారతదేశ పౌరులుగా ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేయాలని, మన దేశభక్తిని చాటుకునేలా ప్రతి ఒక్కరూ పంద్రాగస్టులో పాలు పంచుకోవాలని సూచించారు.
మండలానికి సంబంధించినటువంటి తిరంగ ర్యాలీ పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. రాబోయే మూడు రోజుల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. మరి ఈ సందర్భంగా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో దేశం మనము ఏ విధంగా స్వాతంత్రాన్ని సిద్ధించుకున్నాం, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి సమర యోధులు అనేక మంది ప్రాణాలను పణంగా పెట్టి ఈరోజు మనకు స్వాతంత్రాన్ని ఇచ్చారు. మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మరి అదేవిధంగా దేశాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి శక్తుల గురించి కావచ్చు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన సమర యోధుల గురించి ఒకసారి స్మరించుకోవాల్సిన.